నమస్కారం తెలుపుకుంటూ ఈరోజురెడ్డిపాలెం నగర పంచాయతీ జరిగినటువంటి వైస్ చైర్మన్ల వింత ఎన్నిక ఎన్నిక ఒక వింతగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా ఒక్కసారిగా బుచ్చిరెడ్డిపాలెం వైపు చూశారు ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ మున్సిపల్ ఎన్నిక జరిగినప్పుడు సార్ నాకు స్పాట్ బి ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు అభ్యర్థుల్ని మరి ఇక్కడ వైస్ చైర్మన్గా ఈరోజు ఎంపిక చేయడం జరిగింది దీనిలో భాగంగా మరి ముఖ్యంగా గౌరవ కౌరు శాసనసభ్యురాలు వీమరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి మరి ఆనాడు తెలుగుదేశం ఫామ్ మీద ఎన్నికైనటువంటి ఇద్దరు కౌన్సిలర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మొట్టమొదటిసారిగా బుచ్చిరెడ్డి నగర పంచాయతీగా ఏర్పాటు చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు నల్గొనరెడ్డి ప్రసన్న కుమార్ గారి ప్రయత్నంలో భాగంగా మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పది మున్సిపాలిటీలు ఇస్తే దాంట్లో ఒకటి ఇవ్వటం ఆ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో పద్దెనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిల్ ఎంపిక కావటం మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ రోజు ఇద్దరిని వైస్ చైర్పర్సన్ గా ఎన్నిక చేయబడుతున్నాం తదుపరి కూడా ఇంకొక ఇద్దరిని కూడా ఎన్నిక చేస్తామని ఆ రోజు గౌరవ మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ చెప్పిన విధంగా మాటకి విలువ ఇచ్చి మరి ముందు ఉన్నటువంటి ఇద్దరు కూడా రిజల్ట్ చేయడం జరిగింది మరి రెండవ భాగంలో మరి ఎన్నిక జరగాల్సి వస్తే ఇటీవల కాలంలో కూడా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయడం ఈ రోజు దానికి ఎన్నిక శ్రీకారం చుట్టడం జరిగింది మరి ఒకసారి చెప్తా ఉన్నా ఇప్పుడు దాకా కూడా క్యాంపు రాయ్ పెట్టారు మరి క్యాంపులు పెట్టారు నిత్యం నాలుగైదు రోజులు అయితే మరి నియోజకవర్గం ఉన్నటువంటి అధినాయకత్వంతో కూడా బుచ్చులో నిద్రపోవడం బుచ్చులోని నిద్ర కార్యక్రమం కూడా శ్రీగా చుట్టారు ఎన్ని చుట్టినా గాని మేము ఏదైతే ఇక్కడ ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి ఆధరేజ్ చేసిన ఏ ఫామ్ వస్తే జిల్లా పార్టీ అధ్యక్షుడు బి ఫామ్ ఇస్తే ఆ ఫామ్ లో వచ్చేసి శివకుమార్ రెడ్డి గారి పేరు ఇది మొట్టమొదటిగా రెడ్డికి ముందు శివకుమార్ రెడ్డి పేరు ఆయనే రాయించుకొని ఈ ఒకటి కూడా విధం జరిగి దర్శ పెట్టడం జరిగింది మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజు జరిగిన ఎన్నిక మీకు అందరూ తెలుసు అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్నిక చేయాలనుకుంటే ఏ విధంగా చేయాలనుకునేది మరి అర్థం కాకుండా మరి పార్టీ బీఫామ్ ఇచ్చుకోవాలా ఇవ్వకూడదా ఇస్తే ఏమవుద్ది ఈకపోతే ఏమవుతుంది భయపడుతూ మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచినటువంటి ఇతర కౌన్సిలర్ని మళ్ళా ఎంపిక చేయడం చాలా హర్షించదగ్గ విషయం ఈ రోజు ఏదైనా జరిగినా గానీ ప్రజలు ఏదైతే ఎందుకు పడ్డారో ప్రజలు చేసి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలో గుచ్చులు ఇచ్చినారు ఈ రోజు కూడా ప్రజలు ప్రజల మనసులో ఉన్నదో ఆ మనసుని ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఎక్కువ ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులోకి వెళ్ళి ఈ రోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలర్లే మళ్ళీ కూడా వైస్ చైర్మన్ గా ఎంపిక చేయడం అంటే చాలా సంతోషమైన విషయం ఏదో మనకి ఇతరు ఉన్నారు ఏది గెలిచినటువంటి కౌన్సిలర్లు మరి వాళ్ళని విస్మరించి మరి ఇక్కడ కొత్తగా ఎన్నిక కాపాడినటువంటి శాసనసభ్యురాలు కూడా మరి ఎవరికో మరి ఎవరో పుట్టించిన మనం ముద్దు పెట్టినట్టు సామెతగా ఇప్పుడు చెప్పిన విధంగా మరి ఎక్కడ ఎన్ని కాపాడ్డారు ఈ రోజు మనం ఎందుకు ఎంపీ చేస్తున్నాం మనతో ఉన్నటువంటి పిల్లలు మన బీఫార్మ్ మీద మన తెలుగుదేశం బీఫార్మ్ మీద గెలిచినటువంటి వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళనిందుకు మనం ముద్దు పెట్టుకోలేకపోయాం అనే దానికి చాలా చింతించాల్సిన విషయం ఎందుకంటే ఇది రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగల మరి నెల్లూరులో ఉందంటే నెల్లూరులో కూడా ఒకరు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక గుజరడి బాలలో ఇతర గెలిచారు అవకాశం ఉండింది ఆ అవకాశాన్ని కూడా లేకుండా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఫామ్ లేకుండా చేసినటువంటి ఘనత ఒక కోర్ నియోజకవర్గంలో కౌర్ శాసన చెందుతుందని ఒకసారి మనవి చేసుకుంటూ మరి ఈ రోజు గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపది ఈ యొక్క మా మాతో ఉన్నటువంటి ఉన్నటువంటి కౌన్సిల్ ఒకసారి నిజాయితీగా ఎక్కడ లోపల ఉందా తనంగా కూర్చోవాలంటే ప్రతి ఒక్కరు మా కట్ట వేసుకొని ఆరుగురు చూస్తా ఉంటే ఒక పక్కన మా ఎవరైతే ఉన్నారో ఆరుగురుతనంగా ఏదైతే ప్రజలు మమ్మల్ని ఎంపిక చేశారో ఆ గర్వంగా అయితేనేమి నిజాయితీగా అయితేనేమి మమ్మల్ని ఎంపిక చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నిజాయితీగా ఉంటుంది ప్రసన్న కుమార్ రెడ్డికి అందరం కలిసి కలిసి అండగా ఉండాలని ఎవరు కూడా కండవ తీసుకునే పరిస్థితి లేకుండా కండవ తీసుకొని నిజాయితీగా ఆరుగురు కూర్చున్నారు పక్క వాళ్ళు వాడు పాపం ఏ కండోలు కప్పుకోవాలా మరి బయటకు వచ్చి మరి కొంతమంది అయితే ఏం చెప్తామో అర్థం కాగా ఒకరేమో ఉమ్మడి పార్టీ అంటారు ఒకరేమ తెలుగుదేశం అంటారు ఒకరేం బీజేపీ అంటారు ఒకరేం జనసేన అంటారు ఏ కండవాలు అయితే లేవు అక్కడ ఒకటే కండవా ఎన్నిక కాపాడిన లోపల జరిగినటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండోలే కనపడ్డాయి కానీ మరి ఏ కండోలు కనపడాలి ఇది ముచ్చిరెడ్డి ప్రజలు కూడా ఆశించాలి చాలా సంతోషపడాలి ఎందుకంటే ఎక్కడ ఎలక్షన్ జరుగుతుందో అక్కడ ఒకే కండవ కనబడది ఆ కండవే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవ కాబట్టి ఈ రోజు గెలిచిన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటే ఏదైనా సరే మాతో వెంపడించి మాతో నడిచి మాతో మాతో ప్రయాణం చేసి నిన్నటి రాత్రి మాతో ఉన్నటువంటి ఎర్రపల్లి శివకుమార్ రెడ్డికి మరొకసారి ప్రత్యేక కృతజ్ఞ తెలుపుతూ ఉన్నాం ఎందుకంటే మా పక్క బిఫామ్ రాయించుకొని మరి ఆ పక్క కూడా బీఫామ్ సిద్ధపడి ఎట్టయితే ఏమన్నా నేను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా విజయ బీభే విధంగా కూడా నేను ఆ పక్క కూడా నిలబెడతాను అవసరమైతే మన బీభాం వాడుకుంటాను లేకపోతే వాళ్ళ ద్వారా నేను పోయి ఎంపిక అవుతానని చెప్పేసి ఒక మాటలు చెప్పేసి వాళ్ళ ద్వారా అయితే ఎన్నికైనటువంటి అయినటువంటి శివకుమార్ రెడ్డి గారికి మరో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను ఎందుకంటే ఇరవై రోజులు ఆయన కోసమే ఈ రిజైన్ చేయించడం కూడా జరిగింది మరి ఎట్టికేలకు మా మనసులో ఉన్నటువంటి కోరిక శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయాలని ఆయన కోసం కూడా షాహుల్ గారు అయితే ఆ రోజు కూడా రిజైన్ చేయడం జరిగింది విధంగా ఈ రోజు శివకుమార్ రెడ్డి గారిని ఎంపిక చేయడానికి మేము ఏదైతే కృత నిశ్చయంతో ఈ వారం రోజు కష్టపడి పనిచేశాము దానికి ఈ రోజు మీరందరూ సహకరించిన దానికి తెలుగుదేశం వారికి ఈ యొక్క కుటుంబ ప్రభుత్వానికి ప్రతి ఒక్క కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ చర్యలు తీసుకుంటా